Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి సూది బ్రదర్స్ వారి రెండు పళ్ళ గిత్తలండి. పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి రెండు పళ్ళ గిత్తలు.
నన్నపనేని కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారికి మనవడు శ్రీ నన్నపనేని హరీష్ బాబు గారు, తెలుగు యువత నాయకులు, గణపవరం వారు మెమంటోలు బహుకరిస్తున్నారు.
చూశారు కదండి, సూది బ్రదర్స్ వారి రెండు పళ్ళ గిత్తలండి. పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా అండి. Thank you అండి.
బహుకరణ కీర్తిశేషులు.